నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దావోస్ పర్యటనలో భాగంగా టెమాసెక్ హోల్డింగ్స్ భారత హెడ్ రవి లాంబాతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ లో టెమాసెక్ గ్రూప్ అనుబంధ సంస్థ క్యాపిటల్ ల్యాండ్ ద్వారా పారిశ్రామిక పార్కులు, డేటా సెంటర్లలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో కమర్షియల్ స్పేస్ ఏర్పాటు చేయడంతో పాటు పారిశ్రామిక క్లస్టర్లలో REII, పారిశ్రామిక క్లస్టర్లలో SEIT విధానంలో మౌలిక సదుపాయాలని అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు. సెమ్కార్స్ తో కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో సెమాటెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కుల ఏర్పాటుకి సహకరించాలని తెలియజేశారు. సెమ్కార్ తో కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని కోరారు. విశాఖ, తిరుపతిలో సెమాటెక్ టెలిమీడియా ద్వారా డేటా సెంటర్లు, డేటా సెంటర్ పార్కుల ఏర్పాటుకి సహకరించాలని అన్నారు.
One of the highest per capita income in India, being now one among the lowest in South India. So this means I need to drive all sectors. So it's not going to be one sector. It's going to be renewable energy, green hydrogen, aqua, agri, defense, drone, IT, medical devices, manufacturing. I mean, the whole 9 yards, pharma. So we are here to open up all the sectors, be frank with investors in terms of what we can offer as a state, but actually deliver on our promise to them.
రాజధాని అమరావతి నిర్మాణానికి 11,000 కోట్లు విడుదల చేసేందుకు హడ్కో నిర్ణయం తీసుకుందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. ముంబైలో జరిగిన సమావేశంలో నిధుల విడుదలకి హడ్కో బోర్డు అనుమతించి ముంబైలో జరిగిన సమావేశంలో నిధుల విడుదలకి హడ్కో బోర్డు అనుమతి లభించిందని మంత్రి చెప్పారు. అమరావతి నిర్మాణం కోసం హడ్కో ద్వారా 11,000 కోట్ల రుణం కోసం సంప్రదింపులు జరిపాయని చెప్పారు. నిధుల విడుదలకి హడ్కో నిర్ణయం తీసుకోవడంతో రాజధాని పనులు వేగవంతం అవుతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి సర్కారు వ్యతిరేక విధానాలని ప్రశ్నిస్తున్నందుకే తనపై అక్రమ కేసులు పెడుతున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ క్యాడర్పై కూటమి దాడులు చేస్తున్నారని, పరామర్శకు వెళ్లిన తనపై అక్రమ కేసులు పెట్టడం దారుణమని తెలియజేశారు. అక్రమ కేసులు, అరెస్టులతో మా గొంతును నొక్కలేరు. టీడీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్న పోలీసు అధికారులపై చర్యలు తప్పవు. అవసరమైతే కోర్టుకి కూడా వెళ్తాం. నాపై మరిన్ని కేసులు పెట్టడానికి సిఐడి అధికారులు రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. కేసులు, అరెస్టులతో వైఎస్ జగన్ హార్డ్ కోర్ అభిమానుల్ని ఆపలేరు. ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొంటామని ఈ సందర్భంగా కాకాని తెలియజేశారు.
ఆయన పాపం వాళ్ళ నాయన్ని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని. ఏదో చెప్తారు కదా, పరడబ్బా పరస్పర డబ్బా అన్నట్టుగా, మా నాన్నని మించినటువంటి వాడు ఈ సృష్టిలోనే లేడు అని చెప్పి ఆయన తనయుడు ఆయనకి ఆయన వాళ్ళ నాయనకి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. అక్కడికి పోయినటువంటి వ్యక్తులు అసలు మనం ఎందుకు వచ్చాం, పెట్టుబడుల కోసం వచ్చామా, దాని గురించి మనం ఆలోచన చేస్తున్నామా, దాన్ని ఏ విధంగా ఆకర్షించాం వదిలిపెట్టి ఈ రాష్ట్రానికి భావ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ లోకేష్ ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి మిగతా వాళ్ళు అంటే మంత్రులేమో లోకేష్ను పొగుడుతున్నారు, లోకేష్ ఏమో చంద్రబాబు నాయుడుని పొగిడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికోసరంగా యూరప్లో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పరులు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్ది కంఠశోష ఏదేదో అంటే పోయినటువంటి లక్ష్యం ఏంది, మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది, అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోస్ని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారా, లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా, లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడినటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు ఇక్కడ తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోస్ వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి అక్కడ మాట్లాడాల్సినటువంటి పని లేదు. అయినా సరే పాపం ఆయన కొడుకు చెప్పాడు, 2004లో చంద్రబాబు నాయుడు గారు కనుక ఓడిపోకుండా ఉండి ఉంటే రాష్ట్రం పరిస్థితి వేరుగా ఉండేది. అవును, రాష్ట్రం పరిస్థితి వేరుగానే ఉండేది, రాష్ట్రం అధోగతి పాలై ఉండేది.
ఎన్నో ప్రాణత్యాగాల ద్వారా ఎంతో మంది కష్టాలతో సాధించుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమకి కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్ల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం చంద్రబాబు పాలనకి నిదర్శనమని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. టీడీపీ ప్రజావేదికలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం 11,440 కోట్లు ఆర్థిక ప్యాకేజీని మన ఆంధ్ర ప్రజల హక్కు, ఆంధ్ర ప్రజలకు అందరికీ గర్వకారణమైన విశాఖ స్టీల్ ప్లాంట్ కి అప్పుగా ఇవ్వటం మనకు నిజంగా ఆర్థిక ప్యాకేజ్ ప్రకటించడం చాలా చాలా గొప్ప విషయం. ఈరోజు చూసుకుంటే మనకి ఎంత కష్టపడి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన ప్లాంట్ ఇది. అందరికీ తెలిసిన విషయమే. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే పెద్ద ఉద్యమం చేస్తూ వచ్చినప్పట్లో అలాంటి దాన్ని మనందరం గర్వంగా ఫీల్ అయ్యే ఒక పెద్ద పరిశ్రమ, అతి పెద్ద పరిశ్రమని మూత వేసే స్థితికి తీసుకొచ్చారు గత ఐదేళ్లలో. ఐదేళ్లలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం చేసింటాడు కేసుల కోసం తప్పితే వేరే ఏ విషయం మీద వాళ్ళకి శ్రద్ధ లేదు. మనకి వెళ్తే మీరు అప్పుడు చూస్తూనే ఉన్నారు అప్పటి నుంచి. అదే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన గత 6 నెలల్లో ప్రతిసారి ఢిల్లీ వెళ్తే ఏదో ఒక శుభవార్త మోసుకొస్తున్నారు మన కోసం.
అలాంటి అంటే పనిచేసే ప్రభుత్వానికి, పనిచేయని ప్రభుత్వానికి, పనిచేసే ముఖ్యమంత్రికి, పనిచేయని ముఖ్యమంత్రికి ఒక తేడా ఎంత స్పష్టంగా కనపడతా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఏదైనా చెప్పాను అంటే చేస్తాననే మనిషి. విశాఖ ఉక్కు ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుందని చెప్పేసి స్పష్టంగా చెప్పిన మనిషి.
గుడివాడ పురపాలక సంఘం ఆధ్వర్యంలో 24 లక్షల నిధులతో నూతనంగా ఏర్పాటు చేసిన 100 పుష్ కార్ట్స్ ని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ తో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. పుష్ కార్ట్స్ పనితీరు, ఇంటింటి చెత్త సేకరణకు నూతనంగా ప్రవేశపెట్టిన మైక్రో ప్యాకెట్ సిస్టమ్ ని కమిషనర్ ఎమ్మెల్యేకు వివరించారు.
మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ గుడివాడలో భాగంగా మనకి ఈరోజు 107 మైక్రో పాకెట్స్ లో గుడివాడ పురపాలక సంఘంలోని 107 మైక్రో పాకెట్స్ కి పుష్ కార్ట్స్ బిన్స్ తో పాటు అందరికీ సప్లై చేయడం జరుగుతుంది. దీని ద్వారా గతంలో మనం మైక్రో ప్లాన్ చేసుకున్నట్టు ప్రతి మైక్రో పాకెట్ లో కూడా డోర్ ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి, ఏ పాయింట్ లో ఏ టైంకి ఏ ఇంటికి ఎలా వస్తుంది అనేది డీటెయిల్ గా మైక్రో ప్లాన్ చేయడం అనేది ఆ ప్రకారం ప్రతి ఇంటి దగ్గరికి ఆ టయానికే వెళ్ళి చెత్త కలెక్ట్ చేసుకుని 100% door to door collection చేయడానికి ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. త్వరలో స్వచ్ఛ గుడివాడను సాధిస్తాం.
గుడివాడ రూరల్ మోటూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆకస్మిక తనిఖీ చేశారు. గురుకుల పాఠశాల పరిసరాలను పరిశీలించి తరగతి గదులు వారీగా తిరుగుతూ విద్యార్థులతో గురుకుల పాఠశాల పరిసరాలను పరిశీలించారు. తరగతుల వారీగా తిరుగుతూ విద్యార్థినులతో నేరుగా మాట్లాడారు. వసతి గృహంలో మెను, ఇతర వసతులపై ఆరా తీశారు.
నైన్త్ క్లాస్ నైస్. బాగుందా క్లాసు? బాగా అర్థమవుతాయా? అందరూ ఇక్కడ ఉండి చదువుకున్నారు మొత్తం. బాగుందా స్కూల్? బాగుందా? బాగా నేర్చుకుంటున్నారా? నైన్త్ క్లాస్ అంటే వచ్చే సంవత్సరం already 10th. Big girls already. Nice nice.
Filmy cloud గట్టిగా చెప్పండి.
Government రాసుకునేది బాగుందా? ఇది బాగుందా? ఇదే బాగుందా?
అదే వాళ్ళు చెప్పాల్సింది కూడా ఏ రోజు ఎక్కడ పెడతారు వచ్చేది ఇది
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.